SV news కి స్వాగతం. మోత్కూర్ మున్సిపాలిటీ పరిధిలోని సమస్యను వెంటనే పరిష్కరించాలని సిపిఎం పార్టీ జిల్లా కమిటీ సభ్యులు బొల్లు యాదగిరి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. సిపిఎం పార్టీ పోరుబాటలో భాగంగా మోత్కూర్ మున్సిపాలిటీ పరిధిలోని సమస్యలను పరిష్కరించాలని సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో మున్సిపల్ ఆఫీస్ ముందు ధర్నా నిర్వహించి మున్సిపల్ కమిషనర్ కి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అనంతరం బొల్లు యాదగిరి మాట్లాడుతూ మున్సిపల్ కేంద్రంలో రోడ్డు వెడల్పు పనులు దాదాపు సంవత్సరం దాటినా నత్తనడకన సాగుతుండటంతో రవాణా మరియు వాహనదారులు ఇబ్బందులు పడడమే కాక రోడ్డు ప్రమాదాలు కూడా జరుగుతున్నాయని యుద్ధ ప్రాతిపదికన రోడ్డు పనులు తక్షణమే పూర్తి చేయాలన్నారు. సుందరయ్య కాలనీలో సీసీ రోడ్లు, మురికి కాలువలు నిర్మించాలని, వీధి లైట్లు వెంటనే వేయాలన్నారు. రెండు రెండు కోట్లతో నిర్మాణం చేపట్టిన దోబీఘాట్ అసంపూర్తిగా ఉందని వెంటనే పూర్తి చేయాలని, కొండగడప నుండి బుజిలాపురం వరకు బీటీ వేయాలని డిమాండ్ చేశారు. వర్షాలు పడుతున్నందున మంచినీటి ట్యాంకులు శుభ్రం చేయాలని, దోమల నివారణకు చర్యలు చేపట్టాలని, మున్సిపాలిటీ పరిధిలోని అన్ని సమస్యలను వెంటనే పరిష్కరించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ మండల కార్యదర్శి గుండు వెంకట నరసు, జిల్లా కమిటీ సభ్యులు రాచకొండ రాములమ్మ, టౌన్ కార్యదర్శి కూరపాటి రాములు, మెతుకు అంజయ్య, కందకూరి నరసింహ, గుండు లక్ష్మి పాల్గొన్నారు.
బొమ్మ నుండి చెరువు కట్ట వరకు మరి బీటీ రోడ్డు వేస్తామని మరి ప్రభుత్వం తీసి దాదాపు సంవత్సరం గడుస్తున్నా మరి అది ఎక్కడిదక్కడనే ఆగింది. ప్రజలకు కానీ రవాణా సౌకర్యం కానీ ఇబ్బంది ఏర్పడుతుంది, వ్యాపారస్తులకు కూడా ఇబ్బంది ఉంది. వెంటనే ఆ పని వేగవంతం చేసి పూర్తి చేయాలని కూడా ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరుగుతుంది. మరి మోత్కూరు పట్టణ కేంద్రంలో బజ బజారున గుంతలు, వర్షాకాలం వచ్చి గుంతలు, బురదలు, మరి నీళ్లు నిలిచినటువంటి పరిస్థితి. వీధి లైట్లు కూడా వెంటనే వేసి మరి ఆ సమస్య కూడా పరిష్కరించాలని కోరుతున్నాం. మోత్కూరు పరిధిలో ఉన్నటువంటి రజక వాడలో దోబిగాడు నిర్మిస్తామని దాదాపు సంవత్సరం గత ప్రభుత్వం సంవత్సరం క్రితమే మరి అక్కడ పనులు చేపట్టి రెండు కోట్లతో ఆ పనులు చేపట్టి అక్కడ మరి రేకులు సెట్ చేసి ఇవ్వడం జరిగింది. ఎక్కడ వ్యవస్థ అక్కడ ఆగింది. వెంటనే ఆ దోబిగాడుని పూర్తి చేసి అక్కడక్కడ రజకులు ఉన్నటువంటి సమస్యలు కూడా పరిష్కారం చేయాలని కూడా ప్రభుత్వం దృష్టి తీసుకుపోతున్నాం. ఈ వర్ష పరిశుద్ధం చేయాలని కూడా ప్రభుత్వం దృష్టి తీసుకుపోతున్నాం. మరి దోమల బెడద ఉన్నది, దోమలకు మందు కూడా కొట్టాలని మరి ప్రభుత్వానికి మరి పాలకులు కూడా గుర్తు చేయడం జరుగుతుంది. ఏదేమున్నా మోత్కూరు పరిధిలో ఉన్నటువంటి కొండగడప నుండి బుజిలాపురం వరకు మరి బీటీ రోడ్డు వేయాలి. అక్కడ రవాణా సౌకర్యం మరి నల్లగొండ అమ్మనబోలు పోవడానికి అక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా ఆ సౌకర్యం కల్పించాలని కూడా ప్రభుత్వం దృష్టి తీసుకుపోతున్నాం. ఏదేమున్నా మోత్కూరు పరిధిలో ఉన్నటువంటి తక్షణ సమస్యలు వెంటనే పరిష్కరించాలని సిపిఎం పార్టీ పోరుబాట సందర్భంగా మరి ప్రభుత్వాన్ని దృష్టి డిమాండ్.